అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే.
రచ్చకెక్కిన మంచు ఫ్యామిలీ. ఇది ప్రస్తుతం ఏ యూట్యూబ్ ఛానల్లో మంచు ఫ్యామిలీ గురించి చూసినా ఇదే తమ్నేల్ కనపడతా ఉంది. దేనికి కారణం గత కొన్ని నెలలుగా సాగుతూ వస్తున్న మంచు ఫ్యామిలీ రగడ. ఇది ఆస్తుల వివాదమని, ఇది ఆత్మగౌరవ వివాదమని కొన్ని కొన్ని వదంతులు వ్యాపిస్తున్న నేపథ్యంలో, అంటే కేవలం మంచు మోహన్ బాబు చిన్న కుమారుడు మంచు మనోజ్ మాత్రమే మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అటు మోహన్ బాబు కానీ ఇటు విష్ణు కానీ మీడియా ముందు మాట్లాడడానికి అసలు సుముఖంగా లేరు, రావట్లేదు కూడా. ఇక మనోజ్ వర్షన్లో మనోజ్ చెప్పుకుంటూ వెళ్తున్నాడు, మా అన్న నా పైన కుళ్ళు, ఇది ఆస్తుల కోసం కాదు ఆత్మగౌరవం కోసం అని చెప్పేసి మనోజ్ చెప్పుకుంటూ పోతున్నాడు. అసలు దీనికి పులి స్టాప్ లేదా? అంటే అత్యంత క్రమశిక్షణ కలిగిన మంచు ఫ్యామిలీ ఈ రోజు రచ్చకెక్కడానికి అసలు కారణాలు ఏంటి? ఎవరు తగ్గితే ఈ వివాదానికి పులి స్టాప్ పడే అవకాశం ఏంటి? పూర్తిగా ఈ మంచు వివాదం పైన మీ విశ్లేషణ ఏంటి?
మీరు చెప్తున్నట్టుగా రచ్చకెక్కిందంటే ఇప్పుడు కాదు, అంటే చాలా కాలం నుంచే రచ్చ నడుస్తుంది. మధ్య మధ్యలో చిన్న గ్యాప్ ఇంటర్వెల్ తీసుకుంటున్నారు వాళ్ళు. ఇంటర్వెల్లో భాగంగా సినిమా స్టైల్లోనే కుటుంబ కథా చిత్రం లాగా నడుస్తుంది. 3 నెలలు ఖాళీగా ఉంటారు, మళ్ళీ ఒకసారి మళ్ళీ మీడియాకు ఒక 4-5 రోజులు పని పెడతారు, తర్వాత మళ్ళీ వాళ్ళంతలో వాళ్ళు ఉంటారు. చివరిలో మోహన్ బాబు వచ్చి మైక్ ఇసరడం ఏదో చేస్తుండు, మీడియా వాళ్ళు అనుకుంటడం చేస్తుండు. అది చివరి రోజు అయిపోతుంది, అక్కడితో క్లోజ్ అవుతుంది. అసలు వివాదం ఎక్కడ అనేది ఎవరు చెప్పట్లేదు. అంటే మొదటి నుంచి కూడా ఒక మనోజ్ మాత్రమే మీడియానికి ఉద్దేశించి మాట్లాడి మీడియాకి సంబంధించి, మోహన్ బాబుని అడిగితే మోహన్ బాబు మైకులు ఇసిరేస్తుంది తప్పిస్తే అసలు ఆ కుటుంబానికి సంబంధించిన విషయాలు మీకెందుకు అన్నట్టుగా మాట్లాడుతుండు. ఒక సెలబ్రిటీ హోదాలు ఉన్న తర్వాత నీ కుటుంబం రచ్చకు వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఆ గొడవ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మీడియా అక్కడ ఉంటుంది. అసలు ఇక్కడ మోహన్ బాబు అసలు లీడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా ఏంటంటే అసలు తగాదా ఏంది, పరిష్కరించాల్సిన బాధ్యత, బయటికి రాకుండా ఉండాల్సిన బాధ్యత, అసలు ఈ వివాదానికి పులి స్టాప్ పెట్టాల్సిన బాధ్యత, మొదటి బాధ్యత చివరి బాధ్యత మోహన్ బాబుది. ఎందుకంటే తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి. ఇవి ఆస్తి గొడవలు అనేది ఒక మోహన్ బాబు కుటుంబంలోనే కాదు, ఎక్కడైనా జరుగుతుంటాయి. అది సర్వసాధారణమైన విషయమే. ఆస్తుల కోసం అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు పులి స్టాప్ పెట్టుకోవడం ఏదో జరుగుతుంటుంది. ఇది పులి స్టాప్ లేకుండా జరుగుతున్న సిరీస్ రోజుకు ఒక మలుపులు తిరుగుతున్న దాన్ని మనం చూడొచ్చు. లేటెస్ట్గా అయింది జల్పల్లి హౌస్కి వెళ్ళడం జరిగింది. మంచు మనోజ్ చెప్తున్న వర్షన్ ఏంది, జల్పల్లి హౌస్కి పోలీసులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎవరు ఇందులో ఉండొద్దనే ఆదేశాలని ధిక్కరించి మంచు విష్ణు ఉంటున్నాడు, నేను కూడా వెళ్తానని చెప్పి ఆయన ఒక 10 మంది ప్రైవేట్ సైన్యాన్ని తీసుకొని పోయి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. సేమ్ టైం ఆ విష్ణు కూడా ఆయన 10 మంది సైన్యంతో అక్కడ ఆపడానికి ప్రయత్నం జరిగింది. తర్వాత తను రోడ్డు మీద దీక్ష చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో ఆయన చెప్పింది ఏంటంటే, మంచు విష్ణుకి నేనంటే కుళ్ళు చిన్నప్పటి నుంచి, నా సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతున్నది, ఆ సినిమాను భైరవ సినిమాకు భయపడుతుండు. యాక్చువల్గా కన్నప్ప సినిమా రిలీజ్ కావాల్సి ఉండే, అది ఎక్కడ దెబ్బతింటుందో, నా సినిమా ముందు అక్కడ అది పేలిపోతుంది, అది నడిచే పరిస్థితి లేదు, నా సినిమాను చూసి భయపడి ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తున్నాడు అని ఆరోపించడం జరుగుతుంది. ఎవరి సినిమా వాళ్ళు మోహన్ బాబు నటించడమే కాకుండా వాళ్ళ పిల్లల్ని కూడా సినిమాలకు తీసుకురావడం జరిగింది. ఎంత సక్సెస్ అయ్యారు ఎంత అనేది ప్రేక్షకులు నిర్వహించడం ఇస్తాడు. ఎందుకంటే కుటుంబ సభ్యులు వచ్చినంత మాత్రం అందరు సక్సెస్ అయిన దాఖలాలు అయితే మనకు కనిపించలేదు.
అయితే సార్, ఇక్కడ కన్నప్పకి మీరు అందాక చెప్పినట్టు ఆ కన్నప్ప మూవీకి పెట్టిన భారీ బడ్జెట్ కావచ్చు, లేదంటే విద్యా తిరుపతిలో ఉన్నటువంటి మంచు ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని విద్యా సంస్థలకు సంబంధించి వీటిపైన కూడా మంచు మనోజ్ హెచ్చరించాడు ముందుగానే. సో ఆ మంచు మనోజ్ వాటిని ఖాతరు చేయకపోవడం వల్లే ఈరోజు మంచు మనోజ్ విడిపోవడం జరిగిందని ఒక మాట. మరోపక్క మంచు మనోజ్ రెండో పెళ్లి జరిగిన తర్వాత మాత్రమే ఈ గ్యాప్ వచ్చిందని, ఆ గ్యాప్ని అంటే మంచు మోహన్ బాబుకి మంచు మనోజ్కి వచ్చిన గ్యాప్ని విష్ణు యూజ్ చేసుకున్నాడని ఒకటి. అసలు నిజంగానే ఇది జరిగిందా? మంచు విష్ణు ఆ గ్యాప్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేశాడా? మంచు మోహన్ బాబు తన స్వయం కృషితో సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కేవలం విష్ణుకు మాత్రమే అప్పజెప్పే ప్రయత్నం చేస్తున్నాడా? అందుకోసమే మనోజ్ ఆస్తుల కోసమే తన నాన్న వెంట ఉండాలని కోరుకుంటున్నాడా? ఇదంతా నిజమేనా?
ఇప్పుడు తల్లిదండ్రులు జనరల్గా ఆస్తులు పంచిస్తారు పిల్లలకు. ఏ విధంగా పంచాలనేది తల్లిదండ్రులు నిర్ణయిస్తారు. మోహన్ బాబు సంపాదించిన ఆస్తి కాబట్టి అతను ఎవరికైనా ఇవ్వచ్చు. అలాగే సేమ్ టైం కొడుకులకు కూడా కొట్లాడే రైట్ ఉంటుంది, తండ్రి మీద కొట్లాడే అవకాశం ఉంటుంది. ఏదైతే దగ్గర ఉండి ఆస్తుల్ని తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారో తనెందుకు దూరం అయ్యాడో కూడా ఆలోచించాలి. అంటే ఏ కారణంతో తన దూరం అయ్యాడు? ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల పట్ల ఏదో 1% 2% డిఫరెన్స్ చూపిస్తుండే కానీ దాదాపుగా సమానంగా చూస్తూ ఉంటారు. అంటే ఇద్దరు కొడుకులు ఉన్నా ఇద్దరు కూతురు ఉన్నా వాళ్ళని సమదృష్టితోనే చూసే ప్రయత్నం చేస్తుంటారు. ఎక్కడో చిన్న చిన్నగా కొంత ఫేవర్ ఉంటాయి కాబట్టి పూర్తిగా 100% ఒక్కరి పక్షమై వహించే అవకాశం అయితే తల్లిదండ్రులకు ఉండదు. అలాంటి సందర్భంలో ఇది ఆస్తి గొడవలుగా కనపడుతుంది ఒకటి. ఏది తను రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మోహన్ బాబుకు దూరమైన సందర్భాన్ని కూడా కనిపిస్తుంది ఏది మనోజ్. అయితే ఇలాంటి తల్లిదండ్రులకు ఇష్టం లేని పెళ్ళిళ్ళు చాలామంది చేసుకుంటారు. మొదట్లో కొంత అసంతృప్తి లేకపోతే వాళ్ళ మీద కోపం ఉండి వాళ్ళ ఇంటికి రాకపోవడం, కానీ తర్వాత తర్వాత కాలంలో దగ్గరైన సందర్భాలు మనం చాలా చూసాం. ఎందుకంటే మొదట్లో ఉన్న తర్వాత మెల్లగా వాళ్ళు దగ్గర అవుతుంటారు. అసలు అంటే ఇక్కడ ముఖ్యంగా మోహన్ బాబు పాత్ర ఏందనేది ఇప్పటివరకు మనకు బయటికి రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు తన కొడుకులు ఈ విధంగా రోడ్డు మీద పడుతున్నప్పుడు తన బాధ్యత ఏంది? వాళ్ళకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడా, లేకపోతే వాళ్ళకు పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాడా, ఒకరి పక్షం వహిస్తున్నాడు? ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఏంది? కేవలం మంచు విష్ణు పక్షమే వహిస్తున్నట్టుగా మనకు మనోజ్ చెప్తున్న దాని ప్రకారం కనిపిస్తుంది. కానీ తను వచ్చి అలా కాదు, నేను ఇద్దరికి సమానంగానే చూసుకుంటున్నా, ఈ కారణాల వల్ల మంచు మనోజ్ని పక్కన పెట్టిన తర్వాత అయినా నేను దగ్గరికి తీసుకుంటాను అంటే ఇప్పుడు ఇలాంటి ప్రకటనలు ఇప్పటివరకు ఈ సంవత్సర కాలంలో ఎన్నిసార్లు గొడవలైనప్పటికీ ఎప్పుడు కూడా మోహన్ బాబు నుంచి ఇలాంటిది ఎప్పుడు కూడా మనకు రాలేదు. ఎందుకంటే మనం సినిమాలు వేరు, జీవితం వేరు అనేది మోహన్ బాబు గ్రహించిండో లేదో తెలియదు. ఎందుకంటే మనం ఏదో సినిమాలో చూసినప్పుడు పెదరాయుడు సినిమాలాగా అది ఒక తీర్పు ఇస్తే ఆ తీర్పు అంతా కూడా గ్రామం గ్రామం అంతా కట్టుబడి ఉంటుంది. ఒక హైకోర్టు జడ్జి వచ్చి అసలు ఏం తీర్పిస్తాడో అని ఆసక్తిగా చూడడం, ఇవన్నీ సినిమాలో సాధ్యమవుతాయి. నీకు జీవితంలోకి వచ్చినప్పుడు అవన్నీ సాధ్యం కాదు. ఇంట్లో తన ఇద్దరు కొడుకుల్ని తను మేనేజ్ చేయలేనప్పుడు ఈ సొసైటీకి ఏం సందేశం ఇస్తారు? సినిమాల్లో మనం చాలా చెప్పుకుంటాం, కులం లేదు, మతం లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు అని చెప్తాం. మరి ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ కనిపిస్తున్నాయి. మోహన్ బాబు
జీవితంలో సినిమా ఉండదు, అవే మాత్రం ఉంటాయి. జీవితంలో సినిమా ఉండదు, అవి మాత్రమే ఉంటాయి. కులం, మతం.
అవి మాత్రమే ఉంటాయి, ఇవే కనిపిస్తున్నాయి.
<chuckles>
సినిమాలు ఏమో అవేం కనిపించాయి. ఇక్కడ చూస్తే ఇప్పుడు అతను లవ్ మ్యారేజ్ కు ఈయన అభ్యంతరం చెప్పడం జరిగింది. ఆస్తి గొడవల్లో ఈ ఎవరి పక్షం వహించాలో తెలియట్లేదు. అంటే ఇక్కడ ఏమేమి సినిమాలు చెప్తారో అవన్నీ కూడా ఇక్కడ రివర్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సెలబ్రిటీస్ ఇలాంటివి బయటకు వచ్చినప్పుడు అది ప్రజల దృష్టిలో ఉంటాయి, ప్రజలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తుంటారు.
అవును.
కాబట్టి దాన్ని వాళ్ళు పరిష్కరించుకోవాలి. ఎందుకంటే మిగతా సెలబ్రిటీస్ వేరు, వీళ్ళు సినిమాలు యాక్ట్ చేసి చూపిస్తారు కదా, ఈ విధంగా ఉండాలి, ఈ ఆదర్శాలు చెప్తారు, ఈ విధంగా ఉండాలని చెప్తారు, ఒక సొసైటీకి ఒక సందేశం ఇస్తుంటారు. ఈ సందేశాలు ఏమైపోయాయి అన్నప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి మంచు ఫ్యామిలీకి సంబంధించింది మనం చూసుకున్నట్టయితే ఈరోజు మంచు మనోజ్ వచ్చాడు, రేపు ఎల్లుండి మంచు విష్ణు వచ్చి చివరికి మోహన్ బాబు ప్రెస్ మీట్ వచ్చినప్పుడు మోహన్ బాబు ప్రెస్ మీట్ మాట్లాడమంటే మరొకసారి మైక్ ఇసిరేసి ఓ కెమెరామెన్ కొట్టి లాస్ట్కు ఏమంటారు, లాస్ట్కి చివరికి ఇక దానికి అక్కడికి ఎండ్ చేసి పోతారా, లేదంటే ఈసారైనా కనీసం దానికి ఫుల్ స్టాప్ పెడతారా చూడాలి మనం.
అయితే ఎంతో క్రమశిక్షణగా పెరిగిన మంచు మనోజ్, మంచు విష్ణులు అన్నదమ్ములుగా ఉండి కూడా వీళ్ళు దాడులు చేసుకోవటం, పరస్పర దాడులు చేసుకోవటం అనేది కొంత ఆశ్చర్యకరం. ఎందుకంటే మంచు మోహన్ బాబు ఎంత డిసిప్లిన్గా ఉంటారో బయట ఈవెంట్స్లో కావచ్చు, సినిమా విషయాల్లో కావచ్చు, ప్రతి విషయంలో కూడా. అట్లాంటి తండ్రికి కొడుకులుగా వీరిద్దరూ అన్నదమ్ములుగా ఉండి కూడా బయట పబ్లిక్కి తెలిసేలాగా దాడులు చేసుకోవటం మంచు మనోజే డైరెక్ట్గా పోలీసుల ముందు ఆరోపించడం జరిగింది. మరి ఆ దాడులు చేసుకోవటం ఎందుకు పర్సనల్గా అన్నదమ్ములై ఉండి కూడా?
ఆస్తి గొడవలే ఉంటాయి జనరల్గా.
అంతేనా?
అన్నదమ్ముల మధ్య గొడవలు ఎందుకు వస్తాయి? ఆస్తుల గొడవలకు తప్పిస్తే వేరే గొడవలే ఉండవు.
సో అది సెలబ్రిటీ ఫ్యామిలీ అయినా సాధారణ ఫ్యామిలీ అయినా ఎవరమైనా.
ఎవరైనా సాధారణ ఫ్యామిలీ అనేది పరిష్కరించుకుంటారు త్వరలో ఏదో ఒకటి. అంటే వీళ్ళకి తక్కువ ఆస్తులు ఉంటాయి కాబట్టి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టుకుంటారు, లేదంటే తల్లిదండ్రులు సర్ది చెప్తారు, లేకుంటే వాళ్ళ రిలేటివ్స్ చెప్తారు, గ్రామ పెద్దలు ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర ఎండు చెప్తారు. వీళ్ళకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఎందుకంటే వీళ్ళే చెప్పేవాళ్ళు కదా, వీళ్ళే చెప్పేవాళ్ళు కాబట్టి వీళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
అవునవును.
కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ఇంకొక విషయం ఏంటంటే మా లాస్ట్కి చివరికి ఏం చేస్తారంటే ఇదంతా మీడియా సృష్టి అని కూడా క్రియేట్ చేసి, మీడియా క్రియేట్ చేసింది, మాకేం గొడవలు లేవు అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఇది సినిమాను సినిమాలాగా చూసి, జీవితాన్ని జీవితాలాగా చూసి, జీవితంలో ఇలాంటివన్నీ ఉంటాయి, వీటన్నిటి కూడా మనం సామాన్య మానవులు లాంటి వాళ్ళమే కాబట్టి వీటిని పరిష్కరించుకోవాలి. ఆ పరిష్కరించుకోవడానికి తల్లిదండ్రులు పరిష్కరిస్తారా, దగ్గర రిలేటివ్స్ పరిష్కరిస్తారా, లేదంటే పోలీస్ స్టేషన్లో పరిష్కారం అవుతాయా, న్యాయస్థానాలు పరిష్కారం అవుతాయా అని చూడాలి. కానీ నీ దగ్గర డబ్బులు కానీ నువ్వు ఒక 10 మందిని ప్రైవేట్ సెక్యూరిటీని, వాళ్ళు ఒక 10 మంది సెక్యూరిటీస్ని పెట్టి ఒక 3 నెలలకు 6 నెలలకు ఒకసారి ఇలా బయటకు వచ్చి రచ్చ రచ్చ చేసి ఇదంతా చేయడం వల్ల మీరు ఏదైతే చెప్తారో డిసిప్లిన్ ఫ్యామిలీ అనేది, డిసిప్లిన్ ఫ్యామిలీ ఎక్కడుంది ఇప్పుడు?
<laughs>
డిసిప్లిన్ అనే పదానికి అర్థం లేకుండా ఇప్పుడు పోతుంది. డిసిప్లిన్ అంటే నీకు క్రమశిక్షణతో ఉండి అరే మోహన్ బాబు పిల్లల ఇంత బాగున్నారు అని చెప్పుకునే స్థితిలో ఉండాలి.
రైట్.
ఆ స్థితి ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ రోడ్ మీదకి వచ్చేయింది, రచ్చ అయింది. ఆ రచ్చ ఒక్కసారి కాదు, ప్రతిసారి అవుతూనే ఉంటుంది. అసలు గాలివానే, కనీసం ఆ గాలివాన ఎక్కడో ఆగుతుంది, ఈ గాలివాన ఆగ కూడా ఆగట్లేదు.
చిలికి చిలికి గాలివాన అయినట్టు ఇదే. <laughs>
అదంటే కంటిన్యూషన్ లాగా ఇప్పుడు ఒకసారి గొడవ అయిన తర్వాత ఎక్కడో ఒక ఫుల్ స్టాప్ పెట్టుకొని దానికి సొల్యూషన్ చూసుకోవాలి.
అదే. Right
అంటే సొల్యూషన్ కూడా చూసుకునే ప్రయత్నం చేయట్లేదు అంటే ఖచ్చితంగా మోహన్ బాబు కూడా దీనికి గురించి సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది.
right, thank you.